Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి పెద్దలకు బియ్యం ఇవ్వడం, అంటే మధు వాళ్ళ నానమ్మకి ఇంకా తాతకి బియ్యం ఇవ్వడం అనమాట. సో వీడియో చాలా బాగుంటుంది, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రతి ఇయర్ కంపల్సరీ బియ్యం ఇస్తాడనమాట మా మామయ్య. సో ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా బియ్యం ఇవ్వడానికి మేమందరం కూడా వెళ్ళినాము. సో ముందు రోజే నాకు ఏడు శనివారం వ్రతం సెకండ్ వీక్ అనమాట. సో యాక్చువల్గా ఎప్పుడైనా కూడా సాటర్డే ఈవినింగే వెళ్తాం. సో ఇంకా పూజ చేసుకున్నాం కాబట్టి మార్నింగ్ మళ్ళీ దేవుణ్ణి కదిలించి పీఠం అవన్నీ తీయాలి కదా, అందుకని చెప్పేసి సండే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5:30 6కి అట్లా బయలుదేరదాం అనుకున్నాం యాక్చువల్గా. కానీ కన్నయ్య అంత మార్నింగ్ లేవడం కష్టమైతే అని చెప్పేసి 6:30 7కి అట్లా బయలుదేరినాం అనమాట. సో అప్పటికి ఇంకా లేవలే కన్నయ్య, ఇంకా పడుకున్న వాడిని లేపి ఇట్లా సీట్లో ముందు కూర్చోబెట్టుకొని తీసుకెళ్తున్నాం అనమాట. మంచిగా పడుకున్నాడు అప్పుడు కూడా. సో మేము వెళ్ళే దారిలో అక్కడ ఓ బ్రిడ్జ్ దగ్గర దగ్గర మొత్తం కంకులే అసలుకి, ఇంకా ఫుల్ హవా హవా ఉంటుంది. ఆ రోజు సండే ఇచ్చినాం అనమాట. ఫుల్ రష్ ఉండే, మొత్తం కంకులు ఫ్లవర్స్ అవన్నీ కూడా మస్తు అమ్ముతున్నారు అనమాట. మెయిన్గా కంకులు ఇక్కడ ఐబీ చౌరస్తా దగ్గరనైతే అప్పుడే లోడ్ దిగుతుంది. పెద్ద చూడండి అక్కడ ట్రాలీ రెండు వచ్చింది లోడు, అవన్నీ కూడా కంకులే అనమాట. మా కంకులు మొత్తం అన్నీ వచ్చినాయి అనమాట. చూడండి ఎన్ని ఎన్ని బస్తాలు రెండు ఉన్నాయి చూడండి. నాకైతే భలే అనిపించింది, అందుకే వీడియో క్యాప్చర్ చేసిన. ఇవన్నీ కూడా కంకులే అనమాట. సో ఇంకా మార్కెట్కి వెళ్ళినాం ఫ్లవర్స్ తీసుకుందాం అని చెప్పేసి. ఫోటోకి దండ వేయాలి కదా అమ్మ ఫోటోకి, సో దండ వేయడానికి దండ కోసం మార్కెట్కి వెళ్ళామన్నమాట. ఫ్లవర్స్ కూడా ఫుల్ రేట్ చెప్పారు ఆ రోజు. ఇంకా ఆ రోజే గిరాకీ ఉంటుంది కాబట్టి ఫుల్ రేట్ చెప్పారు. సో ఇంక ఇవన్నీ తీసుకొని డైరెక్ట్ ములకల్లోకి వెళ్ళామన్నమాట. ములకల రీచ్ అయిపోయినాము. సో ఎంటర్ అవుతున్నాం ములకల్లోకి. సో మా బావ వాళ్ళు వచ్చిర్రు అన్నట్టు ఆల్రెడీ, మా అక్క వాళ్ళు రాలేదు ఎందుకంటే సంజితకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి అనమాట. మా బావ ఒక్కడే వచ్చిండు విజయవాడ నుండి. ఇంకా వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. ఇప్పుడు దసరా హాలిడేస్ ఉంటాయి కదా. సో మా అత్తమ్మ మంచి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసింది, నీట్గా మొత్తం కడిగేసింది అనమాట. సో ముందు చాలా ప్లేస్ ఉంటుంది మాకు చూడండి, ఇదంతా ప్లేస్ ఉంటుంది. అందుకే కన్నయ్య మస్తు ఆడుకుంటాడు. ములకల్లోకి వెళ్ళినప్పుడు ఫుల్ హవా హవా ఎంజాయ్ చేస్తాడు కన్నయ్య. సో ఫ్రీ ప్లేస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇంకా మా అత్తమ్మ చాటలో బియ్యం వేస్తుంది అనమాట. సో బియ్యం, టమాటా, బీరకాయ, వంకాయ అవన్నీ వేస్తారు. సో పూజ చేసేసింది, ఫస్ట్ మార్నింగే పూజ చేసేసింది. సో తీసుకెళ్ళాం కదా ఫ్లవర్స్, అవన్నీ కూడా దేవునికి పెట్టేసినాం అనమాట. దీపం నిండుకుంది అప్పటికే. సో ఇంకా వీడియో తీసుకున్నా నేను. సో 3 చాటల్లో బియ్యము, చింతపండు, పప్పు, ఉప్పు, కూరగాయలు ఇవన్నీ ఇస్తారనమాట. ఇంకా ఫోటో ముందు అవన్నీ పెట్టి మొక్కాలి. యాక్చువల్గానైతే ఇప్పుడు మంచిర్యాల ఎట్లా అంటే అయ్యగారిని పిలిపించుకొని చేస్తారు. కానీ ఇక్కడ ఎట్లా అంటే ములకల్లో మొత్తం ఊరందరికీ ఒకటేసారి అయ్యగారు వస్తారనమాట. ఇప్పుడు ఒక్కొక్కరికి ఇంటికి వచ్చినట్టు కాదు, అందరికీ ఊరు మొత్తానికి ఒకటేసారి వచ్చి తీసుకెళ్తారనమాట. సో ఆయన ఎప్పుడు వస్తాడో కనుక్కొని ఆ రోజు అన్నీ ఇస్తారన్నట్టు. సో అందుకని చెప్పేసి ఇట్లా అన్నీ పెడతారు. సో అయ్యగారు వచ్చినప్పుడు మళ్ళీ అవన్నీ ఇస్తారన్నట్టు. సో ఆ రోజు ఈ చాటలో ఇచ్చినవి మాత్రం ఆ రోజు కర్రీ ప్రిపేర్ చేస్తారనమాట. వెజిటేబుల్స్ బియ్యం పక్కన పెడతారనమాట. సో ఒక్కొక్కరు అందరం మొక్కుతున్నాం. తులసి దళం వాటర్లో వేసి ఆ వాటర్ చిలకర వాటర్ వాటర్ పోసి మొక్కాలన్నమాట అమ్మకి. యాక్చువల్గా తాత ఫోటో లేదు, సో అందుకే తాతకి అమ్మకి ఇద్దరు, అమ్మ ఫోటో ఒక్కతే ఉందన్నమాట, తాత ఫోటో మిస్ అయింది. సో ఇంకా తాతను కూడా తలుచుకొని ప్రతి ఇయర్ కూడా ఇద్దరు కలిపి బియ్యం ఇస్తాడనమాట మా మామయ్య. కంపల్సరీగా ఏది అస్సలు మిస్ చేయడు, ప్రతి ఇయర్ కూడా కంపల్సరీ బియ్యం ఇస్తారు. ఈ సైడ్ ఇక్కడ మంచిర్యాల, పాత మంచిర్యాల, వేంపల్లి, ముల్కల్ల ఈ ఏరియాలన్నింటిలో బియ్యం వేయడం అంటే ఒక దావతలా, ఒక పండగలాగా చేసుకుంటారనమాట. బిడ్డలు, కోడలు, చుట్టాలు అందరినీ పిలుచుకొని మంచిగా దావత్లా చేసుకుంటారు ప్రతి ఇయర్ కూడా. సో ఇంకా మా కన్నయ్య కూడా మొక్కుతుండనమాట. మా కన్నయ్య బామ్మని మొక్కు కన్నయ్య అంటే మంచిగా మొక్కుతున్నాడు. వాని మనసు మొత్తం అక్కడ ఉప్పు, చింతపండు అవన్నీ ఉన్నాయి కదా, వాటిని మొత్తం పడేయాలి. వాని టార్గెట్ అంతా అక్కడే ఉందన్నట్టు పేపర్లో వేసి పెట్టినామన్నమాట మేము. సో చూడండి, పోయి సాల్ట్ ముడుతున్నాడు. వినట్లే అనమాట మాట, ఫుల్ అల్లరి అల్లరి. ఆ రోజు మస్తు ఎంజాయ్ చేసిండు మా కన్నయ్య అయితే, వాని ఎంజాయ్ ఎంజాయ్ అసలుకి. సో ముందు రోజు కొంచెం జలుబుగా ఉండే కన్నయ్య, కానీ అక్కడికి వెళ్ళాక సెట్ అయిపోయిండు. సో నేను కూడా మొక్కుతున్నా, ఇంకా మేమందరం కూడా మొక్కుతున్నాము. మా సంజిత, సమన్వి, మా రజితక్క ఉంటే మంచిగా ఉండు, కానీ ఇంకా సంజితకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి అనమాట. సో అందుకని చెప్పేసి రాలేదు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కొంచెం అయినాక వచ్చారనమాట. ఇంకా సో ఇంకా ఇప్పుడు చాటల్లో వేసిన బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంని తీసి కొన్ని పక్కన పెడతారనమాట. తీసేసి మళ్ళీ మిగతా అన్ని బియ్యంని కూడా వేసేసి ఈ పప్పు చింతపండు అన్నీ కూడా దేని దాన్ని కవర్లో వేసి పెడతాడు అన్నట్టు. మొత్తం అన్నీ అయ్యగారికి ఇవ్వడానికి ఓన్లీ కూరగాయలు కంకులు మాత్రము ఆ రోజు వంట చేస్తామన్నమాట. కూరగాయలతోని కర్రీ చేస్తాం, కంకులతోటి గారెలు ప్రిపేర్ చేస్తారు అన్నట్టు. సో బియ్యం, పప్పులు, చింతపండు, ఉప్పు ఉంది కదా, అవన్నీ కవర్లో దేని దానికి కవర్లో వేసి పెడతాము. సో అయ్యగారు ఎప్పుడు వస్తాయి అప్పుడు అవన్నీ ఇచ్చి మనీ ఇస్తారనమాట. సో అట్లా ఆ ఊర్లో అందరు అట్లనే ఇస్తారు కాబట్టి ఇట్లనే ఇస్తారు అన్నట్టు. సో ఇంకా నెక్స్ట్ వెంటనే టిఫిన్ తీసుకొచ్చారు మా అందరి కోసము. టిఫిన్ చేసేస్తున్నాము. సో ఇక్కడ గుడిపేటలో ఉంటుందన్నమాట సెట్ దోశ, చాలా బాగుంటుంది దోశ. ఎప్పుడు వెళ్ళినా మేము అక్కడే టిఫిన్ తెప్పించుకుంటాం, సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. సో టిఫిన్ చేయడం అయిపోయిన వెంటనే ఇంకా నెక్స్ట్ ఇంకా నేను డ్యూటీకి ఎక్కిన. సో పూరి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను ఆ రోజు పూరి ఇంకా మక్కగారెలు ఆ రెండు డ్యూటీ నాదనమాట. సో మిగతా అన్నీ కూడా మా అత్తమ్మనే ప్రిపేర్ చేసుకుంది. ఇవి రెండు నేను చేసుకొని ఇంకా కన్నయ్యని చూసుకోవాలి కాబట్టి ఇవి రెండు మా డ్యూటీ మాత్రం నేను తీసుకున్నాను అనమాట. పూరి చేసి కాల్చిన, మళ్ళీ మక్కగారెలు ఒలిచి మొత్తం పిండి పట్టి రెడీ చేసి ఇస్తే మా అత్తమ్మ గారెలు వేసింది అనమాట. సో అట్లా ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసుకున్నాం. సో అక్కడ మా మధు వచ్చిండు అన్నట్టు, మధు వస్తే వీడియో తీయమంటున్నా. సో పూరి చేయడం అయిపోయింది, ఇంకా నెక్స్ట్ కాలుస్తున్నా అనమాట పూరి. సో ఒక్కొక్కటి చేసుకుంటున్నాం అనమాట. సో మటన్ పెద్ద పొయ్యి మీద వండినాం, మళ్ళీ చిన్న పొయ్యి మీద చేస్తే ఇవన్నీ చేయడం కష్టమవుతుంది అని చెప్పేసి మటన్ని సపరేట్గా పెద్ద పొయ్యి మీద వంట చేసినాం. సో మటన్ ఒక్క వంటని పెద్ద పొయ్యి మీద వేసి చికెన్, గారెలు, పూరీలు, పప్పు గారెలు, మక్క గారెలు ఇవన్నీ కూడా చిన్న పొయ్యి మీద చేసినాం అనమాట. సో అంత టైం పట్టింది మటన్ ఉడకడానికి. ఇంకా మా అత్తమ్మ గంజులోనే వేస్తుంది అన్నట్టు, కుక్కర్లో వేయది. కుక్కర్లో వేస్తే కరెక్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఉడుకుతుంది. కానీ మా వాళ్ళకి కుక్కర్లో వేసిన మటన్ ఇష్టపడరు అన్నట్టు. అందుకని చెప్పేసి గంజిలోనే వేస్తుంది. అది ఎంత లేట్ అయినా సరే గంజిలోనే వేస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో మార్నింగే పప్పు రుబ్బి పెట్టిందనమాట. పప్పు కూడా మిక్సీలో వేయదన్నట్టు, రోకర్లోనే దంచుతుంది. ఇంక అట్లనే ఇష్టం మా మామయ్యకి, రోకల్లో వేస్తేనే ఇష్టంగా తింటాడు, అందుకే అట్లనే వేస్తుంది అనమాట. సో ఇంకా పూరి చేయడం అయిపోయింది. ఇంకా సో చూడండి, పూరి చేయడం అయిపోయింది. అక్కడ సైమల్టేనియస్గా మటన్ ఉడుకుతుంది, పూరి కాలవడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పప్పు గారెలకి మొత్తం అన్నీ రుబ్బి పెట్టింది అనమాట రోల్లో. సో ఇక్కడ నేను వచ్చేసి మక్క గారెలకి అన్నీ మిక్సీ చేయడానికి రెడీ చేసి పెట్టిన అనమాట. పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర అవన్నీ కూడా దీంట్లో వేసి మిక్సీ చేసి రెడీ చేసి పెట్టేసిన. ఇంకా మా అత్తమ్మ మటన్ కోసం మసాలాని గ్రైండ్ చేసి పెట్టేసింది. ఫస్టే గ్రైండ్ చేసింది అనమాట. కొన్ని కొన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసినాం ఆ రోజు, లేట్ అవుతుందని చెప్పేసి. సో ఇంకా సైమంటేనియస్గా ఇక్కడ గారెలు అవుతున్నాయి అన్నట్టు, పప్పు గారెలు. ఇక్కడ చికెన్ కూడా వంట చేస్తుంది, పక్కన చికెన్ అవుతుంది, ఇక్కడ గారెలు అవుతున్నాయి, ఇక్కడ కింద మటన్ అవుతుంది అనమాట. మొత్తం అన్నీ ఒకటేసారి పెట్టేసుకుంది అన్నట్టు, ఫాస్ట్ ఫాస్ట్ కావాలని. సో రైస్ వైట్ రైసే చేసినాం అన్నట్టు. ఇంకా ఎండ ఫుల్ ఉండే ఆ రోజు, అసలు చాలా అంటే చాలా ఎండ ఉండే. సో మనం చాటల్లో పెట్టిన వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, వాటన్నిటితోటి కర్రీ ప్రిపేర్ చేస్తాం అన్నట్టు. ఇది కూడా పెట్టాలన్నట్టు విస్తార్లో. సో అందుకే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తాం వెజ్ కర్రీ. సో ఇంకా అయినా అయినట్టు పెద్ద గమాల్లో వేసి పెట్టినాం అనమాట. అన్ని అప్పాలన్నీ ఒకటే దాంట్లో ఉండాలనేసి అప్పాలన్నీ ఇట్లా పెద్ద గమాల్లో వేసి పెట్టేసినాము. సో ఇంకా పప్పు గారెలు అయిపోయినాయి, మక్క గారెలు ప్రిపేర్ చేస్తుంది మా అత్తమ్మ. సో అన్నీ ఇట్లా కవర్ మీద వేస్తుంది అన్నట్టు, మంచిగా ఇట్లా ఉబ్బుతాయి, సూపర్ ఉంటాయి అన్నట్టు. ఇంకా ఒక్కొక్కరి మెథడ్ ఒక్కొక్కరిలాగా కదా. సో ఇంకా మక్కగారెలు అయిపోయినాయి, చికెన్ అయిపోయింది, మటన్ అయిపోయింది. ఇప్పుడు స్వీట్ అప్పాలు చేస్తుంది అనమాట, గోధుమ పిండి బజ్జీలు చేస్తుంది మొక్కడానికి. సో ఇక్కడ బయట ముగ్గు వేసి రెడీ ఉంచినాం అనమాట. సో ఇక్కడే ఇస్తారు పెట్టి మొక్కడము. సో ఇంక అన్ని వంటలు చూపిస్తా చూడండి. సో మటన్, ఇంకా chicken, white rice, ఇక్కడ పూరీలు, పప్పుగారెలు, మక్కగారెలు. సో అమ్మ కోసం అనమాట ఇది, వీళ్ళిద్దరికి అమ్మకు తాతకు మొక్కడానికి ఇస్తారులో ఫస్ట్ అన్నము, పూరీలు, మక్కగారెలు, పప్పుగారెలు, స్వీట్ బజ్జీలు, మటన్, ఇంకా చికెన్. ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి అనమాట. వాళ్ళకి బిస్కెట్లు ఎక్కువ ఇష్టంగా తింటారు అన్నట్టు. సో బిస్కెట్లు, అరటిపండు, పొగాకు ఇవన్నీ కూడా చాటల్లో పెట్టి విస్తారకులో పెట్టి అందరం మొక్కుతాం అనమాట. సో అది ప్రాసెస్. మనం వెజ్ కర్రీ వండినాం కదా, అది కూడా విస్తార్లో పెడతాం అన్నట్టు. సో మా అత్తమ్మ వేస్తుంది చూడండి. సో వెజ్ కర్రీ మాకు మా అత్తమ్మ కోసం వెజ్ కర్రీ ఇది చేసినాము. ఇంకా టమాటా కర్రీ కూడా ప్రిపేర్ చేసిన అనమాట నేను.
పూరి గారెల్లోకి టమాటా కర్రీ మంచిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. సో ఇట్లా విస్తారాకులు అన్ని ఐటమ్స్ అన్నీ పెట్టేస్తాము. పెట్టేసి ఇక్కడ బయట ఇంకా ఇక్కడ ఇంకా అరటిపండు కూడా పెడుతుంది అనమాట. అరటిపండు, గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ ఇవన్నీ కూడా పెట్టేస్తుంది విస్తార్లో. విస్తార్లో పెట్టినాక బయట ముగ్గు వేసినాం కదా, ఆ ప్లేస్లో పెట్టి అందరము మొక్కుతాం అనమాట. సో అది ప్రాసెస్. సో చూడండి, ఇక్కడ మేము లోపల చేస్తుంటే బయట కన్నయ్య కూడా అండి బాల్ ప్యాడ్ వెళ్ళేటప్పుడే బాల్ ప్యాడ్ తీసుకెళ్ళామన్నమాట, కన్నయ్య ఆడుకుంటాడని చెప్పేసి. సో అక్కడ వాళ్ళ అత్తతోటి మిన్నక్కతోటి మస్తు బాల్ బ్యాట్ ఆడుకుంటున్నాడు. వాడాట వాడ. ఆ రోజైతే కన్నయ్య ప్రతి ఎవ్వరు బయటికి వెళ్ళినా వాళ్ళతో బయటికి వెళ్ళడం అనమాట. ఇక్కడ చిక్కు చూడండి, కన్నయ్య బాల్ని బొజ్జలో పెట్టుకొని చూడండి నేను జంక్ ఫుడ్ తిన్నా అందుకే నా బొత్త ఇట్లా అయింది అనుకుంటూ ఫన్ చేస్తున్నాడు అనమాట. మా కన్నయ్యనేమో ఆ బాల్ కోసం చూస్తున్నాడు, నా బాల్ ఏది బాల్ ఏది అని. చిక్కేమో అట్లా కడుపులో పెట్టుకొని చూస్తున్నాడు. కన్నయ్య బాల్ కావాలని తన వెనక వెళ్తున్నాడు అనమాట. సో ఫన్నీ ఫన్నీగా చేసిర్రు. సో ఇక్కడ కన్నయ్య బాల్ అక్కడికి వెళ్ళిందనమాట. సో తీసుకొచ్చుకోవడానికి అట్లా అన్ని తంటాలు పడుతున్నాడు. ఆ రోజు మస్తు ఎంజాయ్ చేసిండు అసలు కన్నయ్య అయితే. ఆ రోజు బాగా అంటే బాగా ఎంజాయ్ చేసిండు. సో ఇక్కడ బయట ఎక్కడైతే మొక్కుతామో అక్కడ పసుపు కుంకుమతో ముగ్గు వేసి విస్తారాకు పెడతారు అన్నట్టు. పెట్టి అగరబత్తి ధూపం అవన్నీ కూడా వెలిగించి ఒక దీపం పెడతారు. అగరబత్తి వెలిగించి ధూపం చూపిస్తారు అనమాట. పొగ చూపిస్తారు అన్నట్టు. చూపించి ఇంకొకరు అందరం మొక్కుతాం అనమాట. సో అమ్మకి పొగాకు అంటే ఇష్టం, అవన్నీ అమ్మకు ఇష్టమైన వస్తువులు, తాతకి ఇష్టమైన వస్తువులు అన్నీ ఇక్కడ పెడతాం అన్నట్టు. ఆ విస్తార్లో పెట్టి ఇంక అందరం ఒక్కొక్కరుగా ఫ్యామిలీ అందరం, ఇంకా మనం ఎవరినైతే భోజనానికి పిలుస్తాం కదా వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా మొక్కుతారనమాట. సో స్ప్రైట్ అంటే స్ప్రైట్, కళ్ళుతోటి అట్లా వాటర్ తోటి తులసి దళం వాటిని ఉంటాయి అన్నమాట. వాటితోటి నీళ్ళు ఆరగింపేసి మొక్కుతాం అన్నట్టు. సో ఇది ప్రాసెస్. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఇంకా మా అత్తగారు అయితే ఇట్లా చేస్తారనమాట. సో మా అత్తగారు ఫ్యామిలీ వాళ్ళు, మా ఏరియా ఇక్కడ ముల్కల్ల వాళ్ళందరూ కూడా, మా లైన్ అందరూ కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారనమాట. సో ఒకరి తర్వాత ఒకరు, మా అత్తమ్మ తర్వాత మా మామయ్య తర్వాత మా అత్తమ్మ, ఇంట్లో ఎవరు ఉంటే వాళ్ళు అందరం కూడా నీళ్ళు ఆరగింపి మొక్కడం. అసలు ఆ రోజైతే ఎంత ఎండుందో అసలు. ఆ ముందు రోజు నైట్ కూడా ఫుల్ వర్షం, అసలుకి చాలా అంటే చాలా వర్షం కొట్టింది. మేము అనుకున్నాం ఎప్పుడైనా బియ్యాలు ఇచ్చేటప్పుడు మస్తు వర్షం, మస్తు ఎండ కొడుతుంది, ఈసారి ఏంటి వెరైటీగా వర్షం కొడుతుంది అనుకున్నామా. కరెక్ట్ ఆ రోజే పొద్దున్నుండి సాయంత్రం వరకు ఎండ ఘోరంగా విపరీతమైన ఎండ కొట్టింది అసలుకి. మాకైతే మేము వంట చేసేటప్పుడు అయితే మాకు అది చెమటలు గారుడే గారుడు అసలుకి, విపరీతమైన వేడి ఉండే అసలుకి ఆ రోజు ఇంట్లో. సో విస్తారాకుని గోదావరిలో వేయడానికి తీసుకెళ్తారు కదా, సో అప్పుడు ఘోరంగా కలిసిపోతారనమాట ఎండ ఫుల్ ఉంటే. ఇంకా కన్నయ్య కూడా చూడండి అక్కడ పాండా బైక్తో ఆడుతున్నాడు. ఆ రోజైతే పని మీద మా బావ బయటకు వెళ్ళినా, మా మామయ్య బయటకు వెళ్ళినా, మా మధు బయటకు వెళ్ళినా, మా సంతోషాన్ని ఎవ్వరు బయటకు వెళ్ళినా వాళ్ళతోటి బైక్ రైడ్కి వెళ్ళిండు అనమాట. కన్నయ్య అయితే ఒక 40-50 టైమ్స్ వెళ్ళిండు కావచ్చు ఆ రోజు మొత్తం బైక్ మీద మస్తు ఎంజాయ్ చేసిండు. టీవీ ఫోన్ అసలు ఏం అడగకుండా మంచిగా ఎంజాయ్ చేసిండు అన్నట్టు. సో నేను కూడా మొక్కుతున్నా, నీళ్ళు ఆరగించేసి. సో నెక్స్ట్ కన్నయ్య కూడా మొక్కుతున్నాడు, కన్నయ్య కూడా మొక్కిపించినాం అనమాట.
కన్నయ్యకి ఇంకా మొక్కుతాడు, ఇంకా బామ్మకు మొక్కు కన్నయ్య అంటే మొక్కిండనమాట. నీళ్ళు మధు ఆరగించితే ఇంకా కన్నయ్యతోనే ఇట్లా మొక్కిపించినాం అనమాట. మొక్కించాలి, ఎందుకంటే ఇంటి వారసుడు కాబట్టి ఆయన కంపల్సరీ మొక్కాలన్నమాట. సో అందుకే మొక్కిపించినాం. సో నెక్స్ట్ వచ్చేసి పెద్దనాన్న వాళ్ళు కూడా వచ్చారు అన్నట్టు. అంటే తను వచ్చేసి మధు వాళ్ళ మేనత్త వాళ్ళ హస్బెండ్ అనమాట, పెద్ద మేనత్త వాళ్ళ హస్బెండ్. ఆ పెద్దమ్మ కొంచెం హెల్త్ బాగాలేకుండా లేకపోతే కంపల్సరీ వచ్చి ఉండే, కొంచెం బ్యాక్ పెయిన్ ఉండి అందుకే రాలేదనమాట. సో పెద్దనాన్న ఒక్కడే వచ్చిండు. సో నెక్స్ట్ ఇంకా చిక్కు వచ్చిన, చిక్కు అయితే మొత్తం బాటిల్ మొత్తం గుమ్మరిస్తుండ అనమాట. ఇంకా మేము నవ్వుతున్నాం, ఏందో ఈ తాతకు మొత్తం నువ్వే పోస్తావా అనుకుంటా జోకేస్తున్నట్టు మా అత్తమ్మ. నెక్స్ట్ చిక్కు మొక్కుతున్నాడు అనమాట. చిక్కు కూడా అది కళ్ళు ఎక్కువ పోసి మొక్కుతున్నాడు అనమాట తాతకి. మస్తు సేపు మొక్కుతాడు చూడండి ఎట్లా మొక్కుతాడో, ఫుల్ సేపు మొక్కుతాడు. వెనక నుండి మాటపడి చెప్తుంది, ఎక్కడ మొక్కినా ఫుల్ సేపు మొక్కుతాడు ప్రియాంక అని చెప్తుంది అనమాట. క్యూట్ అనిపించింది మూమెంట్. నెక్స్ట్ వచ్చేసి మాడపడుచు కూడా మొక్కుతుంది అనమాట వాళ్ళ నానమ్మకి. సో ఇంకా ఒక్కొక్కరుగా వచ్చిన వాళ్ళందరూ కూడా మొక్కుతున్నారు. అంటే బియ్యం ఇచ్చుకున్న వాళ్ళైతే వస్తారన్నట్టు, రాని ఇచ్చుకున్న వాళ్ళైతే తినరనమాట, ఎంగిల్ చేయరన్నట్టు. సో ఇంకా వీళ్ళు ప్రతి ఇయర్ కూడా వస్తారనమాట మా ఆడపడుచు వాళ్ళు. సో మా అందరికీ సండే వీలవుతుంది కాబట్టి సండేనే పెడతారన్నమాట అత్తమ్మ వాళ్ళు. సండే ఉంటే అన్నయ్య వాళ్ళందరికీ కూడా ఫ్రీ ఉంటారు కదా, అందుకని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిన్ను కూడా మొక్కుతుందన్నమాట. సో అమ్మకి. సో మిన్ను చిన్న పాప, 3 months 4 months ఉన్నప్పుడు చనిపోయిందనమాట అమ్మ, మధు వాళ్ళ నానమ్మ. సో ఇప్పుడు మనం మేమందరం మొక్కినాం కదా, ఇంకా అందరం మొక్కిన విస్తారని ఒక టవల్లో చుట్టేసి ఇప్పుడు గోదావరిలో కలపడానికి తీసుకెళ్తున్నారనమాట. సో ఇప్పుడు ఇక్కడ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది. అంటే ఇక్కడ ఈ ఏరియాలో ఇప్పుడు ములకల్ల ఏరియాలో ఏమో వాటర్లో కలుపుతారు. ఇప్పుడు మంచిర్యాల మా మమ్మీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇదే విస్తార్ని పైన బిల్డింగ్ మీద పెడితే కాకులు తింటాయి అనమాట, కాకులకు పెడతారనమాట. సో అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా ఇదంతా ప్రాసెస్ సేమ్ ఉంటుంది. ఓన్లీ ఇక్కడ కొంతమంది ఏమో పైన బిల్డింగ్ మీద పెడితే కాకులు తింటాయి, కొంతమంది ఏమో గోదావరిలో వేస్తారనమాట. అంటే గోదావరి దగ్గర ఉన్న వాళ్ళు అట్లా అంటే అట్లా అంటారు. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది. సో మీ దాంట్లో ఎట్లా చేస్తారు అనేది కామెంట్ చేయండి. సో వాళ్ళు గోదావరికి వెళ్ళేసి వచ్చినాక ఇంక అందరూ ఫుడ్ తినేస్తారనమాట. సో ఇంకా మేము వెజ్ కాబట్టి టమాటా కర్రీ ప్రిపేర్ చేసుకున్న, గారెలు, పూరీలు, మక్క గారెలు అవన్నీ కూడా వేసుకొని, నువ్వుల పచ్చడి ఉండే అనమాట. సో అది వేసుకొని ఇంకా లంచ్ కంప్లీట్ చేసిన అనమాట. లంచ్ కంప్లీట్ చేసి కొంతసేపు అందరం కూడా ఒరిగినాం అనమాట, పడుకున్నాము. సో ఇక్కడ మిన్ను ఇంకా చిక్కు ఇద్దరు కూడా కలిసి మా అందరి కోసం మ్యాగీ ఇంకా ఇప్పి ప్రిపేర్ చేసిర్రు అన్నట్టు. సో వాళ్ళు సొంతగా వంటలు వాళ్ళ వంటలు వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు అప్పుడప్పుడు స్నాక్స్. సో ఇంకా మా అందరి కోసం కూడా ప్రిపేర్ చేసిర్రు అనమాట. సో వాళ్ళు ఎవ్వరు తినలేదు, అందరు నాన్ వెజ్ కాబట్టి అందరికీ ఫుల్ అయింది అన్నట్టు. నేను వెజ్ కాబట్టి కొంచెం ఇంకా నాకే చేసి ఇచ్చిర్రు అన్నట్టు ఇద్దరు. ఇంకా టేస్ట్ ఎట్లుంటుందో అనుకున్నా కానీ మంచిగానే ఉండే, టేస్ట్ బాగానే ఉంది. చాలా డేస్ తర్వాత నేనైతే మ్యాగీ ఎన్నో రోజుల తర్వాత సో తిన్నా అనమాట. కానీ మంచిగా చేసింది మిన్ను. మిన్ను ఏమో మ్యాగీ చేసింది.
చిక్కేమో ఇప్పి చేసిండు అనమాట. సో కొంచెంసేపు అందరం ముచ్చట్లు పెట్టుకున్నాం. ముచ్చట్లు పెట్టుకోవడం అయిపోయినాక ఇంకా సంతోష్ అన్న వెళ్ళిపోతుండ అనమాట. సో మా బావ వెళ్ళిపోతుండ అనమాట జీటీ ట్రైన్కి. సో అందుకని చెప్పేసి ఇంకా సంతోష్ అన్నయ్య మా బావని అక్కడ డ్రాప్ చేసి వెళ్తాడు అన్నట్టు. సో ఇంకా కరెక్ట్ టైంకి ఇంకా మనకి ఎట్లా తెలిసిందే ఏమో కన్నయ్యకి అయితే కరెక్ట్ మా బావ వెళ్ళే టైంకే లేచిండు అన్నట్టు. మా ఆడపడుచు అదే నవ్వుతున్నా, మనకి ఎట్లా తెలిసింది లేచిండు అనుకుంటూ అంటుండు అన్నట్టు. మా బావ వెళ్ళంగానే లేచిండు కరెక్ట్. మళ్ళీ మా బావ వెళ్ళిపోయినాక పడుకోబెడితే మళ్ళీ 1.5 అవర్ ఏమో పడుకున్నాడు అన్నట్టు. ఇంకా మనకి తెలిసింది పెద్దనాన్న వెళ్తున్నాడు అనేసి మంచిగా కొంతసేపు ఉండి మళ్ళీ ఒక రైడ్కి వెళ్ళారనమాట. మళ్ళీ మా సంతోష్ అన్న బైక్ మీద మళ్ళీ ఇంకొక రైడ్కి వెళ్ళారు. సో ఎవరు ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీగా కన్నయ్యని తిప్పాలి. సో ఇంక అందరు తిప్పుతారు అన్నట్టు, మనకి ఇష్టం అన్నట్టు బైక్ రైడింగ్స్. సో ఇంకా మా బావ కూడా వీళ్ళందరూ కూర్చొని ఇంకా బైక్ రైడ్కి వెళ్ళేసి వచ్చిర్రు అన్నట్టు. నిద్ర మత్తులో ఉండే, ఫుల్ నిద్ర మత్తులో ఉండే, అయినా కూడా బైక్ రైడ్కి వెళ్ళిండు. సో చూడండి ఎంత ఎండ ఉంది తెలుసా ఆ రోజు అయితే, ఫుల్ అంటే ఫుల్ ఎండ ఉండే. ఇంకా అయినా కూడా బైక్ రైడ్కి వెళ్ళేసి ఇంకా వీళ్ళందరూ కలిసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా మా బావని రైల్వే స్టేషన్లో దింపి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినారు. మా బావ వెళ్ళిపోయాడు అనమాట విజయవాడ. సో ఇంకా చూడండి నిద్ర మత్తు ఎట్లుందో మా కన్నయ్యకి, మస్తు నిద్రపోయిండు అనమాట ఆ రోజు మాత్రము. సో కన్నయ్య నిద్ర వేలేసినాక ఇంకా మేము మా మామయ్య కన్నయ్యని పట్టుకున్నాడు అనమాట. సో మేమందరం కూడా పెరట్లోకి వెళ్ళినాం అన్నట్టు. ఎప్పుడు వెళ్ళినా కూడా కంపల్సరీగా ఈవినింగ్ కంపల్సరీ పెరట్లోకి వెళ్తాం. కళ్యామాకు కూరగాయలు ఉంటాయన్నమాట. సో ఇక్కడ మాకు ఇంటికి ఉన్న ల్యాండ్ని ఇట్లా కూరగాయలు పండించుకోవడానికి ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చారనమాట. సో వాళ్ళు పండించుకుంటున్నారు, ఎందుకంటే మా అత్త మామ ఇక్కడ ఉండరు కాబట్టి విజయవాడలో ఉంటారనమాట వాళ్ళు, మా బావ వాళ్ళ ఇంటికాడ. సో ఇంకా భూమి ఖాళీ ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి పండించుకోవడానికి ఇచ్చిండనమాట మా మామయ్యకి తెలిసిన వాళ్ళకి. సో తను బెండకాయలు, బీరకాయలు, కాకరకాయలు అవన్నీ కూడా వేసిండు. సో ఇంకా మేము వచ్చినప్పుడు తెంపుకుంటాం అనమాట, ఆయన అడిగే తెంపుకుంటాము. మేము ఉండేది ఎప్పుడో ఒకసారి అట్లా కదా. సో అందుకే నేను ఏమన్నాడు అనమాట, తెంపుకోండి అమ్మా అని చెప్తాడు. సో ఇంకా బెండకాయలు మ్యాక్సిమం అయిపోయినాయి, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, బెండకాయలు ఎక్కువ ఏం లేకుండే. కానీ భలే అనిపించింది ఫస్ట్ టైం ఇట్లా వెజిటేబుల్స్ డైరెక్ట్గా తెంపుకోవడం చేనులో నుండి, భలే ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకు, మా ఆడపడుచుకు, మిన్నుకైతే. మేము ముగ్గురం మాత్రం మస్తు ఎగ్జైట్ ఉండే అసలుకి. సో ఇక్కడ కొన్ని కొన్ని పిక్స్ దిగినామన్నమాట. వంకాయ తోట చూడండి ఎంత మంచిగా ఉందో, వంకాయలు ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి అనమాట. ఇంకెక్కువ కాయలు లేకుండే, మంచి పచ్చగా ఉండే తోట మాత్రం, ఎంత గ్రీనరీ ఉంది చూడండి. సో అక్కడ మా అత్తమ్మ వాళ్ళు బెండకాయలు ఇంకా బీరకాయలు లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి అనమాట, మరీ ఎక్కువ ఏం లేకుండే బీరకాయలు. సో ఇక్కడ వెనక సైడ్ మాత్రం అప్పుడు కొన్ని కొన్ని చెట్లు పెట్టిండు. ఇవి చూడండి ఎంత లేతగా ఉన్నాయో అసలు, అది తెంపుతుంటే భలే అనిపించింది. చూడండి ఎంత లేతగా ఉందో బీరకాయ అయితే, సూపర్ లేతగా ఉంది, ఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. సో చిక్కుడు చెట్లు కూడా పెట్టిరనమాట. సో ఇంకా మంచి భూమి కదా, నల్ల భూమి మంచిగా ఉంటుంది మా భూమి. సో మంచిగా వెజిటేబుల్స్ మంచిగా గ్రో అవుతున్నాయి అన్నమాట. ఇంకా అందులో ఇంకా మళ్ళా కెమికల్స్ అవి కూడా వేస్తారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి వెనక బ్యాక్ సైడ్ కాకర తోట వేసిర్రు అన్నట్టు. అన్నిటికంటే హైలైట్ కాకరకాయలు. అసలుకి మేమైతే లైఫ్లో ఫస్ట్ టైం ఇన్ని కాకరకాయలని డైరెక్ట్గా నేను తెంపడం. మేమందరం కూడా మస్తు ఎక్స్పీరియన్స్ చేసినాం ఆ రోజు మాత్రం. ఎంత హ్యాపీగా తెంపినామో అసలుకి. అట్లా తెంపుతుంటే భలే అనిపించింది. డైరెక్ట్గా అట్లా డైరెక్ట్ తోటలోకి వెళ్ళి తెంపితే భలే హ్యాపీగా నేను మిన్ను ఇంకా మా ఆడపడుచు ముగ్గురం అయితే మస్తు ఎంజాయ్గా తెంపినాం అనమాట కూరగాయలు. సో ఇక్కడ కాకరకాయలు తెంపుతున్నా అనమాట. తెంపితే మిన్ను నన్ను వీడియో తీసింది. ఎంత మంచిగా అనిపించిందో చూడండి. ఎంత నా ఫేస్లో హ్యాపీనెస్ చూడండి మీరే. మస్తు ఉండే కాకరకాయలు, మళ్ళీ నల్ల కాకరకాయలు అనమాట. మా మధుకు మస్తు ఇష్టం కాకరకాయలు అంటే, అందుకని చెప్పేసి మధు కోసం తెంపిన. నేను తినను, నాకు అసలు ఇష్టం ఉండదు కాకరకాయలు, మధు కోసమే తెంపిన అనమాట. సో చూడండి సూపర్ ఉండే అనమాట. కరెక్ట్ స్టేజ్లో ఉన్నాయి, కరెక్ట్ సైజులో ఉన్నాయి కాకరకాయలు కూడా. సో మేమందరం కూడా కలిసి మంచిగా కాకరకాయలు తెంపుకుంటున్నాం అనమాట. సో మాకు కావాల్సిన తెంపుకున్నాం, మరి ఎక్కువ ఏం తెంపుకోలే. సో చూడండి ఎంత పచ్చగా ఉంది చూడండి తీగ, మంచిగా ఇట్లా చెట్లకి ఇట్లా పందిరిలాగా వేసిండు అన్నట్టు ఆయనే. సో అందుకే మంచిగా కాసినాయి. సో ఇక్కడ వరకు మా పరిధి అనమాట. సో ఇంటి కండలు ఇక్కడ వరకు మా పరిధి. సో ఇక్కడ వేరే వాళ్ళ ఏదో పొలం ఉండే, ఎంత బాగుండే అసలు, ఎంత గ్రీనరీ ఉంది చూడండి. ఈవినింగ్ 5:30 6 ఏమో అవుతుంది. ఎంత మంచిగా ఉంది చూడండి ఎన్విరాన్మెంట్. నాకైతే మస్తు అనిపించింది, గ్రీనరీగా సూపర్ ఉండే అసలుకి, చాలా అంటే చాలా బాగుండే, భలే అనిపించింది. సో ఇంకా మా కోసం మధు వచ్చిండనమాట. మీరు ఇంకా వస్తలేరేంద్రా అనేసి మధు వస్తే ఇంకా మధుతో ఒక క్లిప్ తీసుకున్నా. మధు అసలుకి పొలం సైడ్ అస్సలకే రాడనమాట. సో నువ్వు వచ్చినావు గ్రేటే అనుకుంటా కొన్ని పిక్స్ వీడియోస్ అన్ని క్యాప్చర్ చేసుకున్నాం. ఇంకా తను వెళ్ళిపోతుండ అన్నట్టు, తొందర రండి కన్న ఏడుస్తున్నాడు మళ్ళీ అనేసి చెప్పి వచ్చిండు అన్నట్టు. సో ఇంకా మేము ఇంకా బ్యాక్ ఇంకా రిటర్న్ అయినాం అనమాట. సో ఇంకా వచ్చేదారిలో ఇంకొక సైడ్ బీరకాయలు ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ మొత్తం పొలాలు, ఇటు తోటలు ఎంత మంచిగా ఉన్నాయో అసలుకి చూడండి. బీరకాయలు చిన్న చిన్నగా ఉండే అనమాట సైజు. ఇంకా మిన్ను తెంపుతుంది అనమాట. మిన్ను నువ్వు తెంపురా అంటే మిన్ను అంటుంది, ఇంకా అంటే నాకైతే ఇట్లా తెంపడం అంటే చాలా ఇష్టం, నాకు గార్డెనింగ్ అంటే బాగా ఇష్టం, కానీ మా ఇంటి ముందు ఎక్కువ ప్లేస్ లేదు కదా, ఉన్నా కూడా బర్రెలు వచ్చి మా చెట్లన్నీ తినేస్తాయి అనుకుంటే చెప్తుంది అనమాట. వాళ్ళకి ప్లేస్ ఉంది యాక్చువల్గా, కానీ బర్రెలు అసలు ఉంచాయన్నమాట. ఎడ్లు బర్రెలు వచ్చి తింటాయి, మేకలు, అందుకని చెప్పి చెప్తుంది. నాకైతే ఇట్లా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అని చెప్తుంది. సో ఇంకా మా నిమ్మకాయ చెట్టుకి అసలు ఈసారి నిమ్మకాయలు ఎక్కువ లేవన్నట్టు. సో ఇంకా కోతులు వస్తున్నాయట, సో అందుకే అన్ని వేస్ట్ చేస్తున్నాయి అవి. సో సీతాఫలాలు కూడా ఈసారి ఎక్కువ లేవు. ప్రతిసారి సీతాఫలాలు ఫుల్ ఉంటాయి మాకు, మొత్తం 4-5 చెట్లేమో ఉండే. కానీ ఇంకా పాములు తేళ్ళు వస్తున్నాయని చెప్పేసి మా మామయ్య అన్నీ కొట్టేసిండు. మెయిన్గా కోతుల కోసమే కొట్టేసిండు చెట్లు. ఇక్కడ ఒక్క చెట్టుకి కొన్ని కొన్ని కాయలు ఉన్నాయి కానీ ఎక్కువ తెల్లగా కాలేదు, బాగా కచ్చగా ఉన్నాయి అన్నమాట. సో అందుకే ఏం తెంపలేదు. సో ఇంటి ముందు వచ్చేసి ఇట్లా రుద్రాక్ష చెట్టు ఉందన్నమాట. ఇప్పుడు దసరాకి బాగా వస్తాయి, దసరాకి బాగా పూస్తాయి రుద్రాక్ష పూలు, బతుకమ్మ పేర్చడానికి బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ కన్నయ్య ఇంకా మిన్ను ఇద్దరు కూడా కలిసి బాల్ బ్యాట్ గేమ్ ఆడుకుంటారు అన్నట్టు. మంచిగా ఈవినింగ్ టైం మంచిగా ఆడుకుంటాడు కన్నయ్య. ఇక్కడ చూడండి రుద్రాక్ష ఎంత మంచిగా కనబడుతుందో కలర్ఫుల్గా. సో అక్కడ ఈవినింగ్ మా మామయ్య మా మధు చూసుకుంటున్నారు, కన్నయ్య ఇంకా మిన్ను మంచిగా బాల్ బ్యాట్ గేమ్ ఆడుకుంటుండు. ఇవన్నీ కూడా కన్నయ్య టాయ్సే అన్నమాట. మంచిగా ఆడుకుంటా ఉయ్యాల్లో ఆడుకుంటా కూర్చున్నాడు. సో ఇవన్నీ కూడా మేము తెప్పిన ప్రోడక్ట్స్ చూడండి. బెండకాయలు, వంకాయలు, బీరకాయలు, కళ్యామాకు, సొరకాయలు, కాకరకాయలు, ఇవన్నీ కూడా 3 పార్ట్స్ చేసింది మా అత్తమ్మ. నాకు ఒక పార్ట్, మా ఆడపడుచుకి, మా రచితక్క వాళ్ళకి తీసుకెళ్ళడానికి. సో 3 పార్ట్స్ చేసేసింది. అన్ని తీసి ఎవరి వాళ్ళకి పంచేసింది అనమాట. సో మేము తీసుకొచ్చుకున్నాం. వెళ్ళినప్పుడు ఇట్లా తీసుకొచ్చుకుంటాం అనమాట. సో ఇట్లా తీసుకొచ్చుకొని ఇంకా ఈవినింగ్ బయలుదేరిపోయినాం అనమాట.
సో మా కన్నయ్య వాళ్ళ తాతకి నానమ్మకి మంచిగా బాయ్ బాయ్ చెప్పేసిండు. సో ప్రోగ్రామ్ మాత్రం మంచిగా జరిగింది. ప్రతి ఇయర్ కూడా ఇట్లనే బియ్యం ఇచ్చుకుంటా మంచిగా అందరం కలిసిమెలిసి. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you, thank you so much. So మేము అక్కడ పొలంలో దిగిన ఫొటోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చూడండి, కొన్ని కొన్ని పిక్స్ దిగినాం. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.